హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలో నేను cetaphil soap గురించి అయితే రివ్యూ ఇవ్వబోతున్నానండి. ఇది పిల్లల స్కిన్కి అయితే చాలా బాగుంటుందన్నమాట. కాకపోతే కొంచెం ఎక్స్పెన్సివ్ కూడా అండి, బాగానే కాస్ట్ పడుతుంది. ఇది seventy five gram soap two thirty eight rupees అనమాట. కాకపోతే ఏంటంటే స్కిన్ టోన్ బాగా పెంచుతుంది అనమాట. ఎంత నల్లగున్న పిల్లలైనా సరే తెల్లగా అవుతారు. ఈవెన్ మనమైనా సరే ఈ సోప్ని యూజ్ చేయడం వల్ల మంచి కలర్ ఇంప్రూవ్మెంట్ అయితే ఉంటుంది. మొహం మీద మచ్చలు అన్నీ పోతాయి. నేను కూడా రీసెంట్గానే యూజ్ చేయడం స్టార్ట్ చేశాను. యాక్చువల్లీ నేను మా బాబు కోసం అయితే తీసుకున్నాను అనమాట. పిల్లల స్కిన్ అనేది చాలా డెలికేట్గా ఉంటుంది కదా, సో అలాంటప్పుడు వాళ్ళకి ఏంటంటే స్కిన్ స్మూత్గా ఉండడానికి, ర్యాషెస్ ఇలాంటివి ఏమీ లేకుండా మంచిగా పిల్లల స్కిన్ స్మూత్గా ఉండడానికి అయితే ఇది చాలా బెస్ట్ సోప్ అని చెప్పవచ్చు అనమాట. మనం కూడా చాలా కెమికల్స్ ఉండే సోప్స్ యూజ్ చేస్తూ ఉంటాము, అది మన స్కిన్కి అంత మంచిది కాదు. కాబట్టి మనం కూడా ఇలాంటి బేబీ సోప్స్ ఇలాంటివి యూజ్ చేయడం వల్ల మన స్కిన్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది. అలాగే ఫేస్ మీద మచ్చలు, మొటిమలు ఇలాంటివి ఏమీ ఉండదు, మంచి తెల్లగా మెరిసిపోతుంది అనమాట. ఏజ్ కూడా తక్కువ కనిపిస్తుంది, ఎందుకంటే స్కిన్ చాలా లేతగా ఉన్నట్టుగా కనిపిస్తుంది అనమాట. అంత బాగుంటుందండి. అందుకే ఈ సోప్ ఇంత కాస్ట్ అనమాట. ఎందుకంటే నేను వన్ మంత్ నుంచి వాడుతున్నాను, బాబుకి చాలా రిజల్ట్ వచ్చింది. వాడు చాలా కలర్ ఇంప్రూవ్మెంట్ అయితే అయ్యాడు, లుక్ కూడా చాలా బాగా అయ్యాయి అనమాట. స్కిన్ కూడా ఇలా సాఫ్ట్గా అయిపోయింది. సో అందుకనైతే రివ్యూ ఇస్తున్నాను అనమాట. సో ఇది న్యూ సోప్ అయితే నేను ఇక్కడ ఓపెన్ చేస్తున్నాను. లోపల ఇలా ఉంటుంది. దీనికి ఒక స్టాండ్ అయితే ఇస్తారనమాట, సోప్ పెట్టుకోవడానికి ఒక స్టాండ్ అయితే వస్తుంది. అలాగే ఈ సోప్ అండి, ఈ సోప్ ఒకటి ఉంటుందన్నమాట. ఓకే, మీకు మీ ముందర ఓపెన్ చేసి చూపిస్తాను నేను. యాక్చువల్లీ ఒకేసారి అమెజాన్ నుంచి ఫోర్ ఫైవ్ ఆర్డర్ చేసుకున్నామన్నమాట. చూసారా, ఇంతే సోపు తొందరగా బాగా నురుగు వస్తుంది వాటర్ తడపగానే. ప్యూర్ మిల్క్ వైట్లో ఉంటుందన్నమాట. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. స్కిన్ మంచి స్మూత్గా ఉంటుంది, ఎలాంటి దద్దులు రావు, పిల్లలకి ఎలర్జీ రావు. స్కిన్ టోన్ కలర్ అయితే మంచి ఇంప్రూవ్మెంట్ ఉంటుందండి. ఈవెన్ పెద్దవాళ్ళైనా సరే మీరు వాడి చూడండి, ఒక్క పది రోజులు వాడి చూడండి, మీ స్కిన్ ఎంత చేంజ్ ఉంటుందో మీ ఫేస్లో మీకే తెలుస్తుంది అనమాట. ఇదేది ఫేక్ కాదు, రియల్గా చెప్తున్నాను నేను. చాలా మంచి కలర్ ఇంప్రూవ్మెంట్ అయితే ఉంటుందన్నమాట ఈ సోప్ వచ్చేసి. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి మీ ముందే. ఆల్రెడీ నా దగ్గర తీసిన సోప్ కూడా ఉంది. సో ఫస్ట్ ఏం చేయాలంటే ఇలా వెట్ చేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు చూడండి, ఊరికి జస్ట్ ఇలా రబ్ చేసానా ఎంత నురుగు వచ్చేసిందో చూసారా. స్మెల్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. రిజల్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఎవరైనా కొనుక్కోవాలనుకున్న వాళ్ళు తప్పకుండా కొనుక్కోండి, ఎందుకంటే నేను రికమెండ్ చేస్తాను. ఎందుకంటే నేను నా బాబుకి యూజ్ చేశాను కాబట్టి దాని రిజల్ట్ ఎలా ఉందన్నది సో నాకు తెలుసు. అందుకే నేను జెన్యూన్ రివ్యూ అయితే ఇస్తున్నానండి.
ఇవన్నీ కూడా ఎలాంటి జీరో కెమికల్స్ అనమాట. ఇందులో ఏమేమి ఉన్నాయంటే షియా బటర్ ఉంది, ఆలివ్ ఉంది, అవకాడో ఆయిల్ ఉంది. ఇదన్నీ కూడా మన స్కిన్ని, బేబీ స్కిన్ని, మన స్కిన్ సాఫ్ట్గా ఉంచడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. ఎలాంటి ఇరిటేషన్ ఉండదు, ఇంకా పారాబెన్ ఫ్రీ అనమాట. సో బేబీ స్కిన్ చాలా డెలికేట్గా ఉంటుంది కాబట్టి సో ఈ సోప్ని యూజ్ చేయడం వల్ల స్కిన్ అనేది మంచి మాయిశ్చరైజింగ్గా ఉంటుంది, హెల్దీగా ఉంటుంది స్కిన్, మంచి కలర్ ఇంప్రూవ్మెంట్ అయితే ఉంటుందన్నమాట. సో ఇదండి ఈ సోప్ గురించిన రివ్యూ. ఎవరైనా కొనాలంటే తప్పకుండా వాడండి, పిల్లలైనా సరే పెద్దలైనా సరే వాడండి, మంచి రిజల్ట్ ఉంటుంది. మీరు పార్లర్కి వేలు వేలు ఖర్చు పెడుతూ ఉంటారు కదా, అలాంటి బదులు ఇలాంటిది వాడి చూడండి. సో మీకు మీ స్కిన్లో తేడా, డిఫరెన్స్ అనేది మీకు ఈజీగా తెలుస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్ప్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.